ఊపున్నప్పుడే ఊపేయాలి, హిట్ వచ్చినప్పుడే వాగేయాలి. OG cinema high voltage hit అయిన తర్వాత ఎక్కడ నిద్రపోతున్నారో మన కోవూరు నియోజకవర్గం మండలంలోంచి కొంతమంది నాయకులు, అదేవిధంగా రోజక్క, అందరికీ నమస్కారం. ఊపున్నప్పుడే ఊపేయాలి, హిట్ వచ్చినప్పుడే వాగేయాలి. ఇది ఈరోజు జరుగుతున్న తంతు. OG cinema high voltage hit అయిన తర్వాత ఎక్కడ నిద్రపోతున్నారో మన కోవూరు నియోజకవర్గం మండలంలోంచి కొంతమంది నాయకులు, అదేవిధంగా రోజక్క, వీళ్ళందరూ విరుచుకుపడిన పరిస్థితి ఉంది. రాజ్యాధికారం అనుభవించిన 5 సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళారో మనకు కనపడలేదు. ఉన్నట్టుండి వెనకమాల సమస్యలన్నీ గుర్తొచ్చేసాయి. ఎవరైతే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారో, ఈ 1.5 సంవత్సరంగా ఆయన చేసిన అభివృద్ధి మీ కంటికి కనపడట్లేదా? కళ్ళు మూసుకుపోయినాయా నేను అడుగుతున్నాను. గిరిజన తండాల్లో దారులైతే ఏమి, వాళ్ళ ఎప్పుడు వెలుగు చూడని ఇళ్లల్లో కరెంటుల రూపంలో అని 32,000 గ్రామ సభలు నిర్వహించి గిన్నీస్ బుక్ రికార్డు స్థాయిలో నిలబడ్డం కానీ వీటిలన్నిటి గురించి మర్చిపోయినారు. పేదలు, ఆర్తులు, లేమికి దగ్గరగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తన బంధువులుగా, ఆత్మీయులుగా భావించి పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తుంటే ఈరోజు నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చూసినట్లయితే గతంలో ఏదైతే ఒప్పుకున్నారో ఆ సినిమాలు తప్పిస్తే కొత్తగా ఒప్పుకున్నవి ఏమీ లేదు. ఎవరైతే తనని నమ్ముకొని ఉన్నారో, ఇన్ని రోజులు నాకు అన్నం పెట్టిన సినిమా పరిశ్రమను ఇబ్బంది పెట్టకూడదనే సదుద్దేశంతో ఈరోజు మిగిలిన సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఫినిష్ చేస్తూ ముందుకు పోతుంటే అభివృద్ధి అంతా మీరే సాధించినట్టు 5 సంవత్సరాలు ఎక్కడా లేని విధంగా సీట్లు ఇస్తే అభివృద్ధి సాధించలేక, ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో ఎంత దోపిడీకి గురైందో మనం అందరం కూడా తెలుసుకోవచ్చు. గ్రావెల్ అయితేమి, ఇసుక అయితేమి, మరొకటైతేమి, స్థలాలు అయితేమి విచ్చలవిడిగా దోచుకు తిన్న మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే నైతిక అర్హత మీకు లేదని ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. ఎవరైతే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారో మీరు హార్ట్ఫుల్గా గుండెల మీద చేసుకొని చెప్పండి, ఇంకా OG సినిమా మీరు చూడలేదా? గుండెల్లో మీ ఆనందాలు పొంగలేదా? హై వోల్టేజ్ స్క్రీన్ ప్లేతో పవన్ కళ్యాణ్ గారి సినిమా ఈరోజు ప్రదర్శించబడుతుంది. దాన్ని చూసి ఓర్వలేక ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి ఈరోజు ముందుకు రావడమే తప్పిస్తే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే మీకు నైతిక అర్హత లేదు. ఆయన తీసుకున్న విభాగాలు ఏవైతే ఉన్నాయో అటవీ శాఖ కానీ, పంచాయతీరాజ్ కానీ, మన రాష్ట్ర టూరిజం శాఖ అయితే ఏమి ఎంతో ముందడుగు వేస్తుంది, ఎంతమందికో ఈరోజు ఉద్యోగ అవకాశాలను కూడా కల్పిస్తుంది. నిన్న కాక మొన్న మా జిమ్ములో స్వీపరు, అయ్యా మీ కూటమి ప్రభుత్వంలో మా ఇద్దరు బిడ్డలకి ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందని ఆనందంగా చెప్పుకోగలిగిన పరిస్థితి. గడిచిన 5 సంవత్సరాల్లో మీ తాలూకు ప్రభుత్వం తాలూకు ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించకపోగా దోచుకోవడం, దాచుకోవడమే ప్రథమ ప్రమదావధిగా మీరు ముందుకు తీసుకెళ్లారు. కోవూరు నియోజకవర్గంలో మీ నాయకుడు చేసిన దోపిడీలు చూస్తే ఒక చిట్టా మొత్తం గ్రంథాలయం కూడా సరిపోదు. మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి, కూటమి ప్రభుత్వాన్ని గురించి మాట్లాడే కనీస అర్హత లేదు. రోజక్క రగిలిపోతూ ఉంది, మళ్ళా డీ షోకి రానివ్వరు, నన్ను ఎవరు సినిమాకి తీసుకోరు అని చెప్పి కడుపుకు అన్నం పెట్టిన పరిశ్రమను అని కూడా మర్చిపోయి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే నమ్ముకున్నారో ఆ పరిశ్రమ ఇబ్బంది పడకూడదని చెప్పి వాళ్ళ ముందుకు తీసుకెళ్తుంటే మీకు నీటి నోటికొచ్చినట్టు మాట్లాడడం సబబు కాదు. ఈరోజు OG బంపర్ హిట్ అయింది. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇటువంటి సినిమాలు 100కు 100 రావాలని చెప్పి కోరుకుంటా ఉంటే వాటిని దెబ్బతీయాలనే ఒక ఉద్దేశంతో ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. అప్పటికి కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా నిశితంగా ఈ రెండు సినిమాలు తప్ప మళ్ళా నేను చేయబోయేది లేదు అని చెప్పి ఖచ్చితంగా చేస్తున్నారు. వైసీపీ నాయకుల్లాగా అక్రమ సంపాదన లేదు, నిలువు దోపిడీలు లేవు. 1.5 సంవత్సరం గడిచిన మా జనసేన నాయకుల పరిపాలన చూసినట్లయితే ఎక్కడా కూడా అవినీతి అనేది కనిపించలేదు. మీరు 5 సంవత్సరాలు దాచుకొని దోచుకున్నది ఎంతో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సమాజ అభివృద్ధికి రేపటి యువత ఎవరైతే ఉన్నారో రోల్ మోడల్గా ఒక నాయకుడిని ఎవరైనా తీసుకున్నారంటే ఆయన పవన్ కళ్యాణ్ గారే. ఇప్పుడు యంగర్ జనరేషన్ ఏదైతే ఉందో అవినీతి రహితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తూ కావాల్సి వస్తే అతను తగ్గి అవకాశాన్ని పక్కన వాళ్ళకి ఇచ్చి రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తున్న పవన్ కళ్యాణ్ గారి గురించి మరొకసారి అవాకులు చవాకులు పేలితే చూస్తూ ఉండుకునే పరిస్థితి అయితే లేదు. ఎవరైతే ఆ ప్రెస్ మీట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజుకి సినిమా చూడటం కంప్లీట్ అయిపోయి ఉంటుంది. మీరు బయటికి ఎంత ప్రదర్శించినా కూడా మీ మనసులో భావాలు, మనసులో అభిమానాలు తట్టుకోలేరు. ఎవర్ గ్రీన్ హీరో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఎవర్ గ్రీన్ రాజకీయ నాయకుడు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.